Mega power star Ram Charan, director Buchi Babu Sana కాంబోలో వస్తున్న పెద్ది సినిమా ప్రస్తుతం టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఉత్తరాంధ్ర సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా గ్రామీణ నేపథ్యంలో ఈ స్పోర్ట్స్ డ్రామా రూపుదిద్దుకుంటోంది. ఒక సామాన్య యువకుడు క్రీడల్లో రాణిస్తూ తన గమ్యాన్ని ఎలా చేరుకున్నాడు అనే స్ఫూర్తిదాయకమైన కథాంశంతో బుచ్చిబాబు ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. రామ్ చరణ్ సరసన బాలీవుడ్ నటి Janhvi Kapoor హీరోయిన్ గా నటిస్తోంది. ఇక ఆస్కర్ విన్నర్ AR Rahman సంగీతం అందిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ తో పాటు విలక్షణ నటుడు జగపతి బాబు, దివ్యేందు శర్మలు కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. ఇక ఈ క్రేజీ ప్రాజెక్ట్ షూటింగ్ దశలోనే ఉన్నప్పుడు మేకర్స్ విడుదల తేదీపై స్పష్టత ఇచ్చారు. మార్చి ఇరవై ఏడవ తేదీన రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాని థియేటర్స్ లోకి తీసుకురావడానికి సినిమా యూనిట్ సన్నాహాలు చేస్తోంది. అభిమానులకు ఇది ఒక గొప్ప కానుకగా ఉంటుందని అందరూ ఆశించారు. అయితే మార్చి ఇరవై ఏడున పెద్ది విడుదల కావడం కష్టంగా తెలుస్తోంది. కానీ ప్రస్తుతం షూటింగ్ పనులు ఇంకా పూర్తి కాకపోవడంతో అనుకున్న సమయానికి థియేటర్లలోకి రావడం కష్టంగా కనిపిస్తోంది. సాంకేతిక కారణాల వల్ల సినిమా విడుదల వాయిదా వేయక తప్పని పరిస్థితి ఏర్పడిందట. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాను మే ఒకటవ తేదీన వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధమైనట్టు తెలుస్తోంది. మే నెలలో ఏ రోజనే సస్పెన్స్ కు తెరదించుతూ ఒకటవ తేదీనే సినిమా యూనిట్ ఫిక్స్ చేసినట్లు టాక్. ఈ క్రేజీ అప్డేట్ పై త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇక మరోవైపు అక్కినేని అఖిల్ తన నెక్స్ట్ మూవీ లెనిన్ తో మే నెలలోనే బాక్స్ ఆఫీస్ వద్ద తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చూస్తున్నారు. ఈ సినిమాని కూడా మే ఒకటవ తేదీన విడుదల చేయబోతున్నట్లు సినిమా యూనిట్ ఇప్పటికే అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అఖిల్ కెరియర్ లో ఈ మూవీ చాలా కీలకం కావడంతో దర్శకుడు మురళీ కిషోర్ అబ్బూరు ఎంతో జాగ్రత్తగా ఈ ప్రాజెక్ట్ ను తెరకెక్కిస్తున్నారు. ఏజెంట్ వంటి పరాజయం తర్వాత అఖిల్ ఈ సినిమాపైనే భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు మే ఒకటవ తేదీన రామ్ చరణ్, అఖిల్ సినిమాల మధ్య పోటీ తప్పేలా లేదు. చరణ్, అఖిల్ మధ్య మంచి స్నేహం ఉన్న నేపథ్యంలో ఇద్దరూ చర్చించుకున్న తర్వాతే ఈ విడుదల తేదీల విషయంలో ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ పెద్ది సినిమా అదే తేదీకి ఫిక్స్ అయితే అఖిల్ తన సినిమా విడుదలను మే నెలలోనే మరో తేదీకి మార్చుకునే అవకాశం ఉందని సినీ వర్గాలు చర్చించుకుంటున్నాయి.